Welcome to One Nation Telugu News. పెందుర్తి ప్రాంతంలో పలు వార్డుల్లో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన స్థానిక ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ సుమారు 4 కోట్ల నిధులతో రోడ్లు, డ్రైనేజీలు మరియు వెంకటరాజుకు వెళ్లే ఘాట్ రోడ్ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, అధికారులు మరియు కాలనీవాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. ఏదైతే మన ఉత్తరాంధ్ర తిరుపతిగా పిలుచుకునేటువంటి పెందుర్తిలో ఉన్నటువంటి శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి సంబంధించినటువంటి ఏదైతే ఘాట్ రోడ్, దిగువ ఘాట్ రోడ్ ఉందో, మరి గత కొంతకాలంగా అనేకమైన పెద్దలు ప్రయత్నించినప్పటికీ కూడా అది కుదరలేదు. మరి ఆ స్వామివారి ఆశీస్సులతో మరి ముఖ్యంగా మనం ఈ ఘాట్ రోడ్ని ఫామ్ చేయడమే కాకుండా దానికి సంబంధించి ఇవాళ బీటీ లేయర్ వేయడానికి కూడా 61,40,000 రూపాయలతో దానికి కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ దిగువ రోడ్ అంటున్నది కొన్ని వేల మంది భక్తులు ఇవాళ మన ఈ ప్రాంత ఈ దేవాలయానికి వస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి ఒక మంచి రోడ్ని, దిగువ రోడ్ని కూడా మరి ఘాట్ బీటీ రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాంతోపాటు మరి ఏదైతే ఎప్పటి నుంచో ప్రజల తాలూకా ఆకాంక్ష, మరి ముఖ్యంగా ఇదే 96 వార్డుకి సంబంధించి పెందుర్తి పోలీస్ స్టేషన్ నుంచి రైల్వే స్టేషన్ వరకు వెళ్ళేటువంటి రోడ్డును కూడా పూర్తిగా వైడెన్ చేస్తూ సుమారుగా 1,54,00,000 రూపాయలతో మరి దానికి కూడా శంకుస్థాపన చేసుకున్నాం. అంతేకాకుండా 95వ వార్డులో కూడా ఒక ప్రధానమైనటువంటి రోడ్డు ఏదైతే ఉందో కంఫర్ట్ హోమ్స్కి వెళ్ళేటువంటి రోడ్డును కూడా సుమారుగా 1,67,00,000 రూపాయలతో శంకుస్థాపన చేసుకున్నాము. అదేవిధంగా 93వ వార్డులో కూడా ఒక చిన్న కాంపౌండ్ వాళ్ళకి అన్నీ కూడా ఇవాళ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. సుమారుగా 3,96,16,000 అంటే 4 లక్షలు తక్కువ 4 కోట్ల రూపాయలకి సంబంధించిన వర్క్లకి వాళ్ళు శంకుస్థాపన చేశాము. ఏదైతే మీరు అందరూ కూడా ప్రజలందరూ కూడా గమనించారు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే మేజర్ రోడ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తిగా అభివృద్ధి చేశాము.
పులగానపాలెం వెళ్ళేటువంటి రోడ్డు కానివ్వండి, సుజాతనగర్ రోడ్డు కానివ్వండి, చిన్నముషిలివాడ రోడ్డు కానివ్వండి, అదేవిధంగా ఇవాళ దగ్గువానిపాలెం రోడ్డు కానీ, ఇవాళ మరి ఇక్కడ చూసుకుంటే మన కంఫర్ట్ హోమ్స్కి వెళ్ళేటువంటి రోడ్డు, అంతేకాకుండా మరి ముఖ్యంగా మనకి జోన్ 6లో ఉన్నటువంటి వెదులునరవ అజనగిరి రోడ్డుని సుమారుగా 7 కోట్ల రూపాయలతో ఒకే ఒక రోడ్డు కూడా దాన్ని చక్కగా వెడల్పు చేసుకుని అన్ని రకాలుగా కూడా సంక్షేమ అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళకి ప్రభుత్వం పనిచేస్తుందని నేను చెప్పడంలో మరి అతిశయోక్తి లేదని చెప్పి నేను భావిస్తూ, ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మరింతగా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా స్వామివారిని కోరుకుంటూ సెలవు.